అభివృధి చేసే పార్టీకి ఓటు వేయాలని 12వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరజ అన్నారు. ఆదివారం మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 12వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరజ ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అభివృద్ధి కావాలంటే హస్తం గుర్తుకు ఓటు వేయాలని అన్నారు. అభివృద్ధి కేవలం ప్రభుత్వ అధికార పార్టీకే సాధ్యమని అన్నారు.
ఉన్నారు కాంగ్రెస్ జెండా బట్టి వీధి వీధి తిరుగుదాము, చేతి గుర్తు కోటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాం. బాల్రెడ్డన్న మనవాడు మరిచిపోకురన్నో మరువబోకురన్నా, మన అక్క నీరజక్క హస్తం కోటేద్దాం, కౌన్సిలర్ గా గెలిపిద్దాం. మన గుర్తు చేతి గుర్తు ఓటు వెయ్యబోదాం. జెండా 12వ వార్డు నిండా కదం తొక్కి బరిలోన కదులుతున్న
నమస్కారం. నేను 12వ వార్డు అభ్యర్థి నీరజ బాలరెడ్డిని కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాను మనోహర్ రెడ్డి అన్న ఆశీస్సులతో. అలాగే మా వార్డు ప్రజలకు అందరికీ కోరుకునేది ఏమంటే 11వ తారీఖు జరిగే పోలింగ్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని నన్ను గెలిపిస్తారని మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే పైనుంచి మనము కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి మనకు తాండూరు లోపల మంచి మనసున్న మహారాజు ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి అన్న గారు ఉన్నారు. అలాంటి అన్నగారి ఆధ్వర్యంలో మనము వార్డుని అభివృద్ధి చేసుకోవాలని, అభివృద్ధికి ఓటేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. అలాగే మనం చాలా మన వెనుకబడిన ప్రాంతంగా ఉంది, మురికిగా ఉంది కాబట్టి అలాంటి వార్డుని ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుకుందామని ప్రతి ఒక్కరికి వేడుకుంటూ 11వ తారీఖు జరిగే పోలింగ్లో హస్తం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని, అత్యధిక మెజారిటీతోని గెలిపించాలని ప్రతి ఒక్కరికి వేడుకుంటూ
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.